ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి బీసీ జేఈసీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం శాతం రిజర్వేషన్ సాధనకై ధర్మ దీక్ష నిర్వహించారు దీక్షలో బీసీ బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు బిసిలకు రాజకీయ విద్య ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నలభై రెండు శాతం శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన నలభై రెండు శాతం శాతం బిసి రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలుపాలని డిమాండ్ చేశారు నలభై రెండు శాతం శాతం బిసి రిజర్వేషన్లను చట్టబద్దత కల్పించాలని కోరుతూ బీసీజేసి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీజేఏసి చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో ధర్మదీక్ష జరిపారు ఈ కార్యక్రమంలో బీసీజేఏసి వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ వైస్ చైర్మన్ శ్రీధర్ మహేంద్ర కన్వీనర్లు కుమ్మరి సాయిలు మల్లికార్జున్ పాటిల్ కొప్పేర కిషన్ మీడియా ప్రతినిధి మహేష్ కుమార్ జవీద్ గోపాల్ కో కన్వీనర్లు మానస మంగమ్మ శృతి వీరమణి శ్యామల నిర్మల మంజుల న్యాయవాది నారాయణ సురేందర్ సుదర్శన్ గౌడ్ సుధాకర్ కొండల్ వివిధ బీసీ కుల సంఘాల నాయకులు వడ్డే లింగయ్య రాందాస్ అంబదాస్ తాండ్ర రాజు సుమన్ విక్షపతి జైపాల్ దత్తత్రి నర్సింలు తదితరులు పాల్గొన్నారు నాల్గుల కూడా ఇబ్బందులు ఉన్నాయి అందరం కలిసి మనం ముందుకు భవిష్యత్తులో ముందుకు ఎళ్తే చాలా వచ్చే ఉంటదని ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉహించుకుంటాను జై ఏవిసి జై జై ఏవిసి జై कृष्णा ఇక్కడ ఉన్న పెద్దవాలందరికీ నా ధన్యవాదాలు మన బీసీ సాంక్షయమ సంఘం ఇందుకు కోసం పెడామంటే మనం మనము ఈ బీసీ సంక్షేమ సంఘం అనేది ఏర్పాటు అయిపోయింది బీసీలో ఉన్న వాళ్ళందరూ ఇళ్లలో నుంచి బయటికి రావడం లేదు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకు అసలు మనం కాకుండా మన పిల్లల గురించి అయినా కూడా రావాలి కదా మనతోనే ఈ బీసీ సంఘం అందరం కదా తర్వాత తరాలను కూడా బాగుపడాలని ఈ బీసీ సంఘం మరియు ఈ కోరికను మన్నించి పెద్దవాళ్ళు కానీ బీసీ అంతరైనా కానీ ముందుకు వచ్చి నిలబడితే మనం సాధించలేదనేది ఏమీ ఉండదు ఐకమత్యమే మహాబలం పెద్దలందరికీ కోరుకునేది ఏంటంటే బీపీ సంఘంలో ఉన్నవాళ్ళు బీసీ అయిన వాళ్ళు ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకు వస్తే మనం అందరం బాగుపడతా అయిపోదు మనతోనైపోయిందంటే మనం ఇంత ముందుకు రానవసరం లేదు మన పిల్లల కోసం మన ముందు భవిష్యత్తు కోసం మనం అసలు ఈ సంగారెడ్డి మొత్తం నిద్రపోయిందా ఇంత పెద్ద సంగారెడ్డిలో ఎందుకు ఎవరు రావట్లేదు వాళ్ళకి అవసరం లేదా వాళ్ళ ఉద్యోగాలు ఉంటే అయిపోతుందా వాళ్ళ పిల్లలకు అవసరం లేదా డాక్టర్లు కావచ్చు కావచ్చు ఎస్పీ కావచ్చు ఎక్కువైనా కూడా కావచ్చు వాళ్ళ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు పిల్లల పిల్లలు ఉంటారు వాళ్ళ గురించి ఆలోచన చేయాలి కదా ఈ దానికి వచ్చి వీళ్ళు నిలబడి ఉంటే ఎంత గౌరవంగా ఉంటూ ఉండే ఇక్కడతో ఇది ఆగిపోదు ఎక్కడ వరకైనా మేము తీసుకెళ్ళగలుగుతాము అందరికీ పెద్దలందరికీ నమస్కారం నాయకులకు మహిళలకు ఇంకా మద్దతుగా వచ్చినటువంటి వారందరికీ కూడా నేను వందనాలు తెస్తున్నాను మొట్టమొదట శ్రీదస్ ఆ రోజు నాకు ప్రేయర్ అపాయింట్మెంట్ ఉండడం మూలంగా రాలేకపోయినా బీసీలు వెనుకబడినటువంటి సమాజం అంటున్నారు ఎప్పుడో మేము మండల కమిషన్ పోరాటం చేస్తున్న టైంలో జూబ్లీ హాల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే గొల్ల రాములు సార్ ఉండేది ఇప్పుడు కలెక్టర్ రిటైర్డ్ మనం బీసీలం కాదు వెనకబడినళ్ళం కాదు వెనక్కి ఉన్నాము అనే మాట ఆయన వాడిండు కాబట్టి మనం అది గుర్తించాల సమాజము మొత్తం జనాభాలో మేజర్ క్రంచ్ బహుసంఖ్యాకులు మరి మనము ఒకరిని ప్రాధాయపడాల్సినటువంటి అవసరమే ఉండకూడదు अशोकुमार गारंग प्र वर्किंग चैरम की वर्किंग चीर्म महेन्दर् कृष्ण गार की गोपाल महिला मणिंदर की माणस नजुरा मैडम निर्मला लता मेडम चीरमणि मिगता स्वतरी सरुंदर की वेद अच्छा, बेल ना योग नमस्कार ఈరోజు ఇక్కడ ధర్మదీక్ష కార్యక్రమం ప్రత్యేకంగా కాలం ఉందంటే మనకు బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లే ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి దాన్ని చేసేటప్పుడు కోర్టుకు పోయిపోతారు మన మిత్రులే ఎందుకంటే మనం వాళ్ళు కూడా మన రాష్ట్రంలో ఉన్నారు మన మనకి కోర్టుకు పోయారు దాని మీద స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా అయిపోయాయి పోటీ అత్యధిక दादागर मैं याबाई आर शात जन न शात में मुख्य मन हिंदू सोद वाला जब कारण मैं हिंदू सोद नल्बा को मन राष्ट्र देश नायक चेरम आर कृष्णगारी आदेश मेरे को इक धर्मदी प्रभु चर्मी कुमार అశోక్ సార్ అశోక్ సార్ ఏకన్న గిరి రావాలి అశోక్ సార్ ఎక్కడ ఎక్కడ వస్తున్నారు ఎంటౌన్ వస్తున్నారు ఎంటౌన్ వద్దా ఇట్లా వస్తున్నారు అందరి పేర్లు చెప్పన్నా అన్ని చెప్పి ఇది అట్లా స్పీచ్ చేసేసి మాట్లాడు ఈ రోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో మరి ధర్మ దీక్ష కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మా జేఏసీ అడ్వైజర్ సార్ అశోక్ సార్ గారికి అదేవిధంగా జేఏసీ కమిటీ కో కన్వీనర్ కన్వీనర్ పేరు పేరున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మైలమ్మ తల్లులకి అదేవిధంగా ఈ పక్క ప్రాంతాల నుండి కూడా వచ్చినటువంటి వారికి పేర్లు తీసుకుంటే చాలా పేర్లు ఉన్నాయి దయచేసి అందరి కూడా పేరు పేరినన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొట్టమొదటి దీక్ష జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో మరి ధర్మదీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ దాని పోరాటంపైనే ఈ దీక్ష చేపట్టడం జరిగింది మన జాతీయ నాయకుడు బీసీసీ రాజ్యసభ సభ్యులు జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణన్న గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ఇక్కడ ఈ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది మరి బీసీలకు ఇచ్చినట్టే ఇచ్చి నలభై రెండు రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేసి మరి దాన్ని గవర్నర్ వద్దనే పెండింగ్ పెట్టించి అడ్డంకులు వేసి దాన్ని ఎటు కాకుండా చేసి ఎలా బీసీలకు అన్యాయం జరిగే విధంగా బీసీలకు ఈ రకంగా రెండు ప్రభుత్వాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి పెద్ద మనసు చేసుకొని మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని నేను ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రధానమంత్రి గారు మంచి మనసున్న వ్యక్తిగా మరి ప్రజల మధ్యలో నిలిచినటువంటి వ్యక్తి మరి మా తెలంగాణ మీద ఈ ఈ పంతాన్ని విడదీసి మరి మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలని ఇవ్వడానికి పూర్తి సహకారం ప్రధానమంత్రి అందియాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము మరి ప్రధానమంత్రి గారు మరి బీసీఐ ఉండి కూడా మరి బీసీలో మెజార్టీ ప్రకారం మేమంత మేమెంతో మాకంత అన్న విధంగా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్కే బీసీలు అంగీకారం ఇచ్చారు కుదిరినప్పటికీ కూడా అది కూడా ఆపి ఎలా బీసీలను రోడ్ల మీద తెచ్చే ఉద్దేశం మరి కేంద్ర ప్రభుత్వం మీద వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది కేంద్ర ప్రభుత్వంలో ఆగిపోయిందనే అపనిందే కేంద్రానికి వస్తూ ఉంది మరి ప్రధానమంత్రి గారు కానీ మా నా తెలంగాణ రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు మరి అదే ఇతర రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు కూడా మా తెలంగాణకి ఫార్టీ టూ పర్సెంట్కి రేపు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో మీ ఫార్టీ టూ పర్సెంటేజ్ మీద మరి ప్రధాని గారి దృష్టికి తెచ్చి మాకు అమలు చేసే విధంగా ప్రధానమంత్రికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా స్వతంత్రం వచ్చేనాటి నుంచి కూడా బీసీలు మరి వెనుకబడి తొక్కబడి ఇలాగనే ఉంటున్నారు మరి అదే రకంగా ఇంకా ఉండే పరిస్థితి లేదు మా బీసీ బీసీ యువకులు కానీ వెనుకబడిన కులాలు కానీ అన్నీ కూడా ఇలా పోరాటానికి సిద్ధమై ముందుకు వస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మరి ప్రభుత్వాలు ఇదివరక ఏం చేసినా బీసీల కంటే అగ్రవర్ణాలను మరి మెక్కిస్తే బీసీలను పాతాల లోకానికి దొక్కే పరిస్థితి మరి బీసీలు మీద ఈరోజు ఒక వర్గం పోయి కోర్టులో కేసేసి మరి బీసీ బిల్ అమలును మరి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకుండా ఆపేయడం ఇది చాలా దురదృష్టకరం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఒక మహిళామని మాట్లాడుతూ ఉన్నది మరి సింగిరెడ్డి అనే ఏదో పేరు ఉన్నది అమ్మది ఆ అమ్మ మాటల్లో వింటూ ఉంటే బీసీల రక్తము ఉడికిపోతూ ఉన్నది ఒక ఘాటైన పదాలతో మా బీ బీసీలంతా మా చేతిలో వచ్చి బతుకుతున్నారని మేమేస్తే మా భిక్షతోటే ఉంటున్నారని అదేవిధంగా ఆయన పేరు ఏం పేరన్నా ఒక మాధవరెడ్డి గారు రెడ్డి గారు మాట్లాడడం దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం మేము లేనిది రెడ్డిలు లేరు అనేది ఒకటి మర్చిపోతున్నారు వాళ్ళు ఇంత ఒక ఊళ్ళో నాలుగు ఎన్లు రెడ్డిలై ఉంటే నాలుగు వందల ఎన్లు బలైన వర్గాలై ఉన్నాయి మరి అందరూ రాజకీయంగా మీకు సహకరిస్తే మీరు సీట్ల మీద కూర్చుంటా ఉన్నారు గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా కూడా ఇలా నిన్నను కుర్చీల మీద పెట్టింది ఈ బీసీలు అన్న సంగతి మర్చిపోయారు మాత చేతగాక కాదు మాతో రాజకీయాలు తెలియక కాదు మాత మేధావులు లేక కాదు మీకన్నా ఎక్కువ మేధావులు ఉన్నారు మీకన్నా ఎక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉన్నారు మీకన్నా ఎక్కువ చరిత్రకెళ్ళ వాళ్ళు ఉన్నారు అయినా కానీ ఒక క్రమశిక్షణ ఒక గౌరవంతో పోయే మంచి గుణం బీసీలలో ఉన్న సంగతి మర్చిపోయి అహంకార భావంతో అమ్మ ఏమంటారంటే మమ్మల్ని మా బీసీలను అందరినీ ఈనపరిచే విధంగా బీసీలు పందుల్లాగా కన్నరు అన్న మాట మాట్లాడింది ఆమెను ఎట్టి విధాల్లో ఆమెకు శిక్ష వేయాలి ఆమె మీద కేసులు కూడా మరి ఫైల్ చేసి ఒక బీసీ ఆత్మగౌరవాన్ని బజార్న ఇడిచే విధంగా మాట్లాడిన ఒక మహిళామణి సింగిరెడ్డి అనే అమ్మాయి అమ్మ ఆ అమ్మ విరమించుకొని ఇలాంటి మాటలు మాట్లాడడం ఇది అహంకారమైనటువంటి మాటలు ఇంకా మా బీసీల ఓపికలు మీరు చూడొద్దని బీసీ రిజర్వేషన్లు మా జనాభా ప్రతిపాదికపై మేము అడిగితే మీకు బాధ ఎందుకని మీరు ఎందుకు కోర్టుకు పోయారో మరి బీసీ జ జనాలకు మీరు జవాబు చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నా అదేవిధంగా మరి మన తెలంగాణలో జరుగుతున్న ఇన్ని బీసీలు ఏకమై ముందుకు పోతా ఉన్నా బీసీలను కనకరించి మరి కేంద్ర ప్రభుత్వము ఎంటనే ఈ సమావేశాలలో బీసీ బిల్లును అమలు చేసినట్టయితే ప్రధానమంత్రికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఒక తెలంగాణలో అమలు చేసినట్టయితే దేశవ్యాప్తంగా కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వానికి బీసీలు రుణపడి ఉంటారని ప్రతి రాష్ట్రంలో కూడా బీసీలు బీసీలు ప్రభుత్వానికి అండగా నిలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నారు ఇప్పుడు మా బీసీలకు ఉన్న సమస్య మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేసినట్టయితే మీ రాజకీయ లబ్ధి కోసము మా బీసీలను తొక్కేయొద్దని మా రిజర్వేషన్ లాపోద్దని రెండు ప్రభుత్వాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలైనంత వరకు మరి ఈ పోరాటము గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మరి తె ఢిల్లీలో పోయి మరి ప్రధానమంత్రిని కూడా కలవడానికి మాకు అవకాశాలు ఇవ్వాలని మేము ఈ దీక్ష ద్వారా ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మేము వేడుకోవడం జరుగుతుంది మమ్మల్ని మా నష్టాన్ని విద్యాపరంగా ఉద్యోగపరంగా అదేవిధంగా కార్మికులు కర్షకులు అభివృద్ధిలో అన్నిట్లో కూడా మన మా బీసీలు నగిలిపోతా ఉన్నారు వెనుకబడిపోతూ ఉన్నారు బీసీ కం బీసీ మాకు అసెంబ్లీలో ప్రవేశపెట్టబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ను నైన్త్ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధం చేయాలని చెప్పే మా ప్రధానమైన డిమాండు ఈ డిమాండు మరి రాష్ట్ర ప్రభుత్వం పని తన మేరలో ఉన్నటువంటి మరి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి పని వాళ్ళు చేసిరు మరి గవర్నర్ గారికి పంపిందో ఆ యొక్క గవర్నర్ గారు ఈ బిల్లును పెండింగ్ పెట్టడంలో ఉద్దేశం ఏంది మరి వారి ఆంతర్యం ఏంది స్పష్టంగా తెలియజేయాలి మరి ఆ సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నట్లుగా మేము భావించాల్సి వస్తుంది అది అన్యాయము అక్రమం మరి వాళ్ళు గవర్నర్ గారు ఈ రోజు వరకు కూడా దాన్ని పెండింగ్ పెట్టి ఉంచినట్లయితే మరి ఆ యొక్క బిల్లు ఆటోమేటిక్గా మరి ఆమోదించబడినటువంటి అవుతుంది ఎందుకంటే మూడు నెలల కంటే ఎక్కువ రోజులు గవర్నర్ దగ్గర ఏదైనా పెండింగ్ ఉంటే ఆ బిల్లు ఆటోమేటిక్గా ఆమోదం చెంది మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చినట్లు అవుతుంది కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా మరి పరి దీన్ని పరిగణనలోకి తీసుకొని రా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరగకుండా ఫార్టీ టూ పర్సెంట్ను ఆమోదం తెలిపి నైన్త్ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇస్తూ అసెంబ్లీలో చేసినటువంటి చట్టాన్ని సాంకేతిక కారణాలతో మరి ఆమోదించలేదు వెంటనే గవర్నర్ గారు ఈ చట్టాన్ని ఆమోదిస్తూ నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ పొందడానికి అవకాశాన్ని కల్పించాలి అట్లనే సాంకేతిక కారణాలను లేదా మతాన్ని పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము మరి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకుండా ఇప్పటిదాకా తెలంగాణలో ఉన్న బీసీల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ మరి ఒక ఆటలాగా చూస్తున్నటువంటి పరిస్థితిని మేము ఖండిస్తున్నాం వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి ఈ బీసీ రిజర్వేషన్ను నలభై రెండు శాతాన్ని ఆమోదించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఇదే సమయంలో కులకరణ చేసినప్పుడు ఏ ఏ కులము ఎంత ఉన్నది అనేటువంటిది కానీ కూడా బహిర్గతం చేయడం ద్వారా ఎంబీసీలకు ఇతరత్ర కులాలకు అందరికీ కూడా న్యాయం చేయడానికి ఆమోదయోగ్యమైనటువంటి చట్టాన్ని మళ్ళీ ముందుకు తీసుకురావాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను